హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో నేను btech కోర్స్ ఎవరైతే btech కోర్స్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, btech అనే కాకుండా ఎలాంటి కోర్సెస్లోనైనా డిగ్రీ కావచ్చు, బీ ఫార్మసీ, సో ఎంబీబీఎస్, ఇలా ఏ కోర్స్లో జాయిన్ అయ్యే వాళ్ళకైనా సరే నేను చెప్పే పాయింట్స్ అనేవి యూజ్ అవుతాయని ఈ వీడియో తీస్తున్నాను. అంటే నా ఎక్స్పీరియన్స్ ప్రకారం, నాది కూడా బీటెకే, సివిల్ engineering నాది బీటెక్లో. సో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఎలాంటివి, సో మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాల గురించి ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. సో అందుకే ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా బీటెక్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే ఈ వీడియోని వాళ్ళకు కూడా షేర్ చేయండి. ముఖ్యంగా btech చేసే వాళ్ళకి నేను చెప్పే విషయాలు చాలా యూజ్ అవుతాయి. Point number 1, placements. So మనం బీటెక్లో ఎందుకు జాయిన్ అవుతామంటే, సో btech అనే కాదు, సో డిగ్రీస్లో అంత ప్లేస్మెంట్స్ ఉండవు, బీటెక్లోనే ఎక్కువగా ప్లేస్మెంట్స్ ఉంటాయి కాబట్టి మనం అందరం ఎక్కువగా బీటెక్లో జాయిన్ అవ్వాలనుకుంటాం. సో డిగ్రీలో మామూలుగా అలా గడిచిపోతుంది డిగ్రీ. సో మిగతా ఎంబీబీఎస్ కావచ్చు, బీ ఫార్మసీ కావచ్చు, వాటి గురించి నాకు అంత ఐడియా లేదు. కానీ నేను చెప్పే విషయాలు వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతాయి. సో ముందుగా మనం btech వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. సో బీటెక్లో ఎలా ఉంటుందంటే, మనం btech అనేది ఖచ్చితంగా ప్లేస్మెంట్స్ వస్తాయి, మనకి మంచి కంపెనీస్లో జాబ్ వస్తుందని బీటెక్లో జాయిన్ అవుతాం. కానీ అక్కడ రియాలిటీ ఎలా ఉంటుందంటే, మనం అనుకున్నట్టు అస్సలు ఉండదు బీటెక్లో, మనం ఎక్స్పెక్ట్ చేసినంత అస్సలు ఉండదు బీటెక్లో. ఇక ప్లేస్మెంట్స్ విషయానికి వస్తే 100లో 50 to 60% placements అన్నీ కూడా ఫేకే ఉంటాయి. ఎగ్జాంపుల్, నేను చదువుకునే కాలేజ్లో తీసుకుంటాను నా ఎక్స్పీరియన్స్ ప్రకారం. సో ఇప్పుడు నా కాలేజ్ పేరు చెప్పాను కానీ, సో ఒకవేళ మీరు కాలేజెస్లో జాయిన్ అయ్యేటప్పుడు మీకు బ్యానర్స్ ఉంటాయి, ఇంతమంది ప్లేస్ అయ్యారు, ఇంతమందికి ప్లేస్మెంట్స్ వచ్చాయని చెప్పి బ్యానర్స్ పెడతారు. సో ఆ బ్యానర్లో ఒక 5 to 10 మెంబర్స్కి, అంటే ఫస్ట్లో ఉంటుంది కదా టాప్ ప్లేస్మెంట్స్ వచ్చిన స్టూడెంట్స్. సో ఆ బ్యానర్లో ఒక 5 to 10 members ఉన్నారు. సో వాళ్ళకి 50 lakhs LPA, 25 lakhs LPA అని ఇలా పెట్టారనమాట మా కాలేజ్లో. సో వాళ్ళ ఫొటోసే నేను జాయిన్ అయినప్పుడు, నాది 2022 పాస్డ్ అవుట్, అంటే నేను 2018లో జాయిన్ అయ్యాను. సో ఆ 2018లో కూడా ఒక పర్సన్ ఫోటో ఉండేది ఓయోలో 50 lakhs per annum అని. సో 2018లో ఉన్న పర్సనే మళ్ళీ ఇప్పుడు 2025లో కూడా అతని ఫోటోనే బ్యానర్లో ఉంది. అంటే అర్థం చేసుకోండి, ప్లేస్మెంట్స్ అన్నీ ఫేకే ఉంటాయి. సో ఎప్పుడో వచ్చిన ప్లేస్మెంట్స్ వాళ్ళ ఫొటోసే ఇప్పుడు కూడా పెడతారు. సో వాళ్ళకి వచ్చాయని కూడా అంత కన్ఫర్మ్గా నాకైతే తెలియదు. సో నేను చదువుకునేటప్పుడు అయితే మాత్రం ప్లేస్మెంట్స్ వచ్చాయి, కానీ అవి జాబ్ వరకు వెళ్ళలేదన్నమాట. సో ఎలా అంటే ఇలా కంపెనీస్ వచ్చేవి, ఇలా ఇంటర్వ్యూస్ అయ్యేవి, సెలెక్ట్ చేసుకునే వాళ్ళు, కానీ ఆ బ్యానర్స్లో పడిన వాళ్ళు కంపెనీస్లో ఉండరన్నమాట. సో ఏదో ఒక రీజన్ వల్ల కంపెనీస్లో జాయిన్ అవ్వడం పెండింగ్లో ఉంటుంది. సో కంపెనీస్ వాళ్ళే ఇంకా బెంచ్లోనే పెడతారు, మిమ్మల్ని తీసుకోరు. అలా అలా చాలా ఉంటాయి.
అలా ప్లేస్మెంట్స్ విషయానికి వస్తే 100 ప్లేస్మెంట్స్లో 60 to 70 placements అన్ని ఫేకే ఉంటాయి. సో ఈ ప్లేస్మెంట్స్ అనేవి అటానమస్ కాలేజెస్లో అలాగే జేఎన్టీయూ కాలేజెస్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో నేను అటానమస్ వర్సెస్ జేఎన్టీయూ గురించి కంప్లీట్ డీటెయిల్గా ఒక వీడియో తీశాను. అది పైథాన్ ఇన్ తెలుగు అనే ప్లేలిస్ట్లో ఉంటుంది నా ఛానల్లో. ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేసి మీరు ఒకసారి ఆ వీడియో చూడండి. JNTU versus autonomous, JNTU university కాలేజెస్కి అలాగే అటానమస్ కాలేజెస్కి మధ్యలో డిఫరెన్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఆ వీడియోలో. ఒకసారి ఆ వీడియో చూడండి. ప్లస్ సెకండ్ పాయింట్ ఏంటంటే లోన్స్. మనకి చాలా యాప్స్ లోన్స్ ఇస్తూ ఉంటాయి. మనం చదువుకునేటప్పుడు మనకి స్టూక్రెడ్ అని, ఎంపాకెట్ అని, స్లైస్ పే అని, ఇంకా చాలా లోన్ యాప్స్ ఉంటాయి. సో ఇలా లోన్ యాప్స్ అన్నీ మనకి లోన్స్ ఇస్తామని చెప్పి మనకి ఎప్పుడు నోటిఫికేషన్స్ ఇస్తారు, లేదా ఫ్రెండ్స్ ద్వారా మనకి తెలుస్తాయి. సో ఇలా మనం ఆ యాప్స్ని యూజ్ చేస్తాం. ఎందుకు యూజ్ చేస్తామంటే మనకి btech లో ఎలాగైనా డబ్బు అవసరం చాలా ఉంటుంది. సో మనం హాస్టల్స్లో జాయిన్ అవుతాం. సో పేరెంట్స్ కరెక్ట్గా టైంకి ఒక్కొక్క మంత్ లేట్ పంపిస్తారు, ఒక్కొక్కసారి త్వరగానే పంపిస్తారు. సో ఎప్పుడైనా ఒకసారి లేట్ అవుతుంది. ప్లస్ అది కాకుండా మనకి సప్లీలు పడ్డాయి అనుకోండి, సప్లీ ఫీజు కట్టుకోవాలనుకుంటాం. సో ప్రతిసారి ఇలా దేనికో దానికి ఖర్చు అవుతూ ఉంటాయి. సో అలాంటప్పుడు మనం ఇంట్లో వాళ్ళకి ఎందుకు అడగాలని చెప్పి మనం లోన్స్ని తీస్తూ ఉంటాం. సో ఎందుకంటే అప్పుడు మన పైన ఈ లోన్ బర్డెన్ అనేది పడుతుంది. సో ఇంట్లో వాళ్ళని మనం దృష్టిలో పెట్టుకొని ఇంట్లో వాళ్ళకి ఇంకా ఎందుకు అడగాలి ఎక్కువ డబ్బులు, సో మనమే సరిపెట్టుకుందాం, లోన్ ఎలాగో కట్టుకుందాం అని చెప్పి మనం లోన్ తీసుకుంటూ ఉంటాం. ఆ లోన్ అనేది ఇంట్రెస్ట్ కాస్త పెరుగుతూ పోతుంది. ఒక నెల, ఇప్పుడు ఒక నెల 1000 లోన్ ఇచ్చాడు అనుకోండి, అది తీసుకుంటాం, మళ్ళీ నెక్స్ట్ మంత్ కడతాం. దాని తర్వాత మన లోన్ ఇంక్రీజ్ చేస్తాడు వాడు, 2000 ఇస్తాడు. సో అప్పుడు మళ్ళీ తీసుకుంటాం, మళ్ళీ కడతాం, దాని తర్వాత 5000 ఇస్తాడు. సో అలా మనం దేనికొక దానికి యూజ్ అవుతాయని చెప్పి తీస్తూ ఉంటాం. మళ్ళీ వాటిని రీపే చేసేటప్పుడు మనకి చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇంట్లో వాళ్ళని అడగలేము. సో అలా మనకి ఈ లోన్ బర్డెన్ పడుతుంది. సో ఈ లోన్ కాస్త ఏమవుతుందంటే బెట్టింగ్ యాప్స్ వరకు వెళ్తుంది. సో ఇప్పుడు అలాగే ఈ లోన్స్ ఏమవుతాయంటే ఈ లోన్స్ మనకి అసలు క్రెడిట్ స్కోర్ ఉండదు, మనకి ఏ జాబ్ లేదు, జస్ట్ మన స్టూడెంట్ ఐడి కార్డు పైనే మనకి లోన్ ఇస్తారు. సో ముఖ్యంగా ఇది btech వాళ్ళని దృష్టిలో పెట్టుకొని లోన్స్ ఇస్తారు ఈ లోన్ యాప్స్ వాళ్ళందరూ. తర్వాత ఆ లోన్స్ తీసుకుంటాం మనం. సో ఆ లోన్ పెరిగే కొద్దీ దాన్ని ఎలా కట్టాలని చెప్పి ఇక మనకి బెట్టింగ్ యాప్స్ ఉంటాయి. సో ఆ బెట్టింగ్ యాప్స్లో మనం 100 రూపీస్ పెడితే 200 వస్తాయి కదా అని చెప్పి ఈ లోన్ డబ్బుల్నే మనం బెట్టింగ్ యాప్స్లో పెడతాం. సో అలా బెట్టింగ్ యాప్స్లో ఒకసారి రాగానే అరే వస్తున్నాయి కదా అని చెప్పి మళ్ళీ ఆ బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడిపోతాం. సో అలా బెట్టింగ్ యాప్స్లో కూడా లాస్ అవుతూ ఉంటాం. సో ఇలా చాలామంది నా ఫ్రెండ్సే చాలామంది ఇలా లాస్ అయ్యారు. సో అందుకే వీటి జోలికి వెళ్ళకండి. మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఇంట్లో వాళ్ళకే అడగండి, లేదా అడ్జస్ట్ అవ్వండి, లేదా పార్ట్ టైం జాబ్స్ చేసుకోండి. అంతేగాని ఈ లోన్స్ జోలికి మాత్రం అస్సలు వెళ్ళకండి. ఈ లోన్ వల్ల మీరు బెట్టింగ్ యాప్లో కూడా ఇన్వాల్వ్ అవుతారు. సో ఆ బెట్టింగ్ యాప్లో కూడా ఇన్వాల్వ్ అయిన తర్వాత మీరు ఇంకా చాలా నష్టపోతారు. తర్వాత దాంతో ఈ లోన్స్ రీపే చేయలేకపోతారు. సో ఈ బెట్టింగ్ యాప్స్కి ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు కొంతమంది. సో ఇలా మీరు btech చేసేటప్పుడు కానీ లేదా వేరే కోర్సెస్ చేసేటప్పుడు కానీ సో వీటికి బానిసలు అయిపోతారన్నమాట. సో మీ 4 years course అయ్యేలోపు మీరు ఇందులోనే ఇరుక్కుపోవాల్సి వస్తుంది.
సో అందుకే ఈ లోన్ యాప్స్ నుంచి అలాగే బెట్టింగ్ యాప్స్ నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి. ప్లస్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీరు btech చేసేటప్పుడు మీ కాలేజెస్ అన్నీ కూడా అవుట్స్కట్స్లో ఉంటాయి. కొన్ని కాలేజెస్ అయితే చాలా దూరం ఉంటాయి సిటీకి. సో అలాంటి కాలేజెస్లో మీరు జాయిన్ అయినప్పుడు మీరు చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. సో మీ హాస్టల్ ఒక దగ్గర ఉంటుంది, కాలేజ్ ఒక దగ్గర ఉంటుంది. హాస్టల్ నుంచి కాలేజ్ వెళ్ళడానికి 1-2 కిలోమీటర్స్ ఉంటాయి. సో మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా బాగాలేదు, సో ఇంటి నుంచి డబ్బులు పంపడానికి కష్టం అవుతుంది. సో అలాంటి సిచ్యువేషన్స్ కూడా మీరు ఫేస్ చేస్తారు ఖచ్చితంగా. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఒక బైక్ కొనుక్కోండి, అది మీకు చాలా యూజ్ అవుతుంది btech లో. btech లో మీకు బైక్ ఉంటే అది చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మీ దగ్గర ఒక మంచి మైలేజ్ ఇచ్చే బైక్ ఉంటే కనుక మీరు పార్ట్ టైం ఊబర్, ర్యాపిడో ఇలాంటివి చేసుకుంటూ మీ హాస్టల్ ఫీజు మీరే కట్టుకోవచ్చు. సో ఆ బైక్కి సంబంధించిన ఈఎంఐ అంటే మీరే కట్టుకోవచ్చు, లేదా సెమిస్టర్ ఎగ్జామ్ సప్లీ ఫీజు ఏమైనా పడితే కూడా మీరే కట్టుకోవచ్చు. సో అలా పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ డైలీ అలా 3 to 4 hours మంచిగా పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ మీరు సర్వైవ్ అయిపోవచ్చు btech లో. ఎలాంటి అప్పులు లేకుండా మీరు హ్యాపీగా చదువుకొని బయట పడవచ్చు. లేదంటే మీరు లోన్ యాప్స్ నుంచి లోన్ తీసుకోవడం, వాటిని క్లియర్ చేయడానికి మళ్ళీ బెట్టింగ్ యాప్స్లో ఇన్వాల్వ్ అవ్వడం, సో ఇలా రొటేషన్ అవుతూ ఉంటుంది. సో లోన్ యాప్స్ అన్న అయితే ఈ బెట్టింగ్ యాప్స్ తమ్ముడు అన్నమాట. సో వీళ్ళిద్దరికి మంచి ఇంటర్లింక్ ఉంటుంది. అందుకే వీళ్ళిద్దరూ మంచిగా స్టూడెంట్స్ని టార్గెట్ చేస్తారు ఫస్ట్. సో అలా మనం లాస్ అవుతూ ఉంటాం. సో అందుకే వీటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక మంచి బైక్, మైలేజ్ ఇచ్చే బైక్ కొనుక్కొని మీ అవసరానికి తగ్గట్టు మంచిగా పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ చదువుకోవడానికి ట్రై చేయండి. అంతేగాని లోన్ యాప్స్లో, బెట్టింగ్ యాప్స్లో ఇన్వాల్వ్ అవ్వకండి. ఇక థర్డ్ పాయింట్ ఏంటంటే ఫ్యాకల్టీ. మనం కాలేజ్కి వెళ్ళాలంటే మనకి మెయిన్ థింగ్ ఏంటంటే మన ఫ్యాకల్టీ అనేది మనకి ఎలా లెసన్స్ చెప్తున్నారు. సో మనకి ఫ్యాకల్టీ అనేది బాగుంటే మనం కాలేజ్కి వెళ్ళాలన్న ఇంట్రెస్ట్ మనకు పెరుగుతుంది. అదే ఫ్యాకల్టీ బాగాలేకపోతే మనకి కాలేజ్కి వెళ్ళాలనిపించదు. సో అలాంటి ఫ్యాకల్టీ మనం btech లైఫ్లో ఖచ్చితంగా ఫేస్ చేస్తాం btech చదువుకునేటప్పుడు. సో ఎందుకంటే ఆ ఫ్యాకల్టీ వాళ్ళు ఎలా ఉంటారంటే రీసెంట్గా ఎంటెక్ కంప్లీట్ చేసిన వాళ్ళే ఉంటారు ఎక్కువ శాతం. ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ చాలా తక్కువ ఉంటారు. సో నేను ఫేస్ చేసింది ఏంటంటే 50% ఫ్యాకల్టీ బాగుండే, 50% ఫ్యాకల్టీ అసలు వాళ్ళ క్లాసెస్ వినాలనిపించకపోతుండే. ఇంకో 50% వీళ్ళు చాలా బాగా చెప్తుండే. వీళ్ళ క్లాస్కి వెళ్తే చాలు మనం ఏదో ఒక టాపిక్ గురించి నేర్చుకుంటామన్న కాన్ఫిడెన్స్తో వెళ్తుండే. మనం ఏదో ఒక టాపిక్ గురించి నేర్చుకుంటామనే కాన్ఫిడెన్స్తో వెళ్తాం. ఇంకొంతమంది ఫ్యాకల్టీ ఉంటారు, సో అరే ఎందుకు వచ్చారా బాబు వీళ్ళు అనిపిస్తుంది. సో అలాంటి ఫ్యాకల్టీ కూడా ఉంటారు. సో అందుకే మనం btech లో ఏదైనా సరే మనం సొంతంగా నేర్చుకోవడానికే ట్రై చేయాలి. ఫ్యాకల్టీ పైన అస్సలు డిపెండ్ అవ్వద్దు. వాళ్ళు వాళ్ళ క్లాస్ అయిపోగానే వాళ్ళు వెళ్ళిపోవడం అంతే ఉంటుంది. ఎవరు మిమ్మల్ని పర్టికులర్గా పట్టించుకోరు. మీది మీరే నేర్చుకోవాలి. ఏదైనా మీది మీరే నేర్చుకోవడానికి ట్రై చేయండి. btech లో జాయిన్ అయ్యేటప్పుడే సపోజ్ మీకు ఇంగ్లీష్ రాదనుకోండి, btech లో జాయిన్ అయినప్పుడే ఇంగ్లీష్ కోర్సెస్లో కూడా జాయిన్ అవ్వండి సపరేట్గా. ఈవినింగ్ అలా కోర్సెస్ నేర్చుకోండి, ఇంగ్లీష్ క్లాసెస్కి వెళ్ళండి, లేదా ఏదైనా సాఫ్ట్వేర్ కోర్సెస్ నేర్చుకోండి. ఏం నేర్చుకున్నా మీరు btech 4 ఇయర్స్లోనే నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే btech 4 ఇయర్స్ ఎలా ఉంటుందంటే మీకు exams, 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 assignments, lab exams, semester exams, మళ్ళీ సప్లై పడితే సప్లై ఎగ్జామ్స్, ఇలా మీ 4 ఇయర్స్ మొత్తం మీ ఎగ్జామ్స్ చుట్టే తిరుగుతుంది. అటు చూస్తే హాలిడేస్ వచ్చేస్తాయి, మళ్ళీ ఎగ్జామ్స్ వచ్చేస్తాయి. సో ఇలానే రొటేట్ అవుతూ ఉంటుంది. సో అందుకే ఈ btech 4 ఇయర్స్లోనే మీకు ఇంగ్లీష్ రాకపోతే ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ట్రై చేయండి బయట. అలాగే ఏదైనా సాఫ్ట్వేర్ కోర్సెస్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. దాంతో మీకు ప్లేస్మెంట్స్ దగ్గర చాలా యూజ్ అవుతాయి. సో ఇలా మీరు టైం వేస్ట్ చేసుకోకుండా టైంని యూజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. btechలో మాత్రం మనం ఫైనల్గా నేర్చుకునేది ఏముండదు. సో ఓన్లీ సర్టిఫికేట్తో బయటికి రావడమే ఉంటుంది. మీరు ఏది నేర్చుకున్నా మీరు సొంతంగా బయటే నేర్చుకోవాలి. కాలేజ్లో ఉన్న ఫ్యాకల్టీ పైన అస్సలు డిపెండ్ అవ్వకండి. మీది మీరే సొంతంగా నేర్చుకోవడానికి ట్రై చేయండి. మీరు మంచి స్కిల్స్ని డెవలప్ చేసుకుంటే మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది, లేదంటే సర్టిఫికేట్స్ పట్టుకొని తినడమే ఉంటుంది. ఇంకా వేరే కోర్సెస్ వాళ్ళ గురించి అయితే నాకు అంత ఐడియా లేదు, ఎందుకంటే నాది btech బ్యాక్గ్రౌండ్. సో ఎంబీబీఎస్ ఇలా ఎం ఫార్మసీ లేదా సారీ బీ ఫార్మసీ, సో ఇలా డిగ్రీ, సో వీళ్ళ గురించి నాకు అంత ఐడియా లేదు. కాకపోతే మీరు కూడా ఈ లోన్ యాప్స్ నుంచి, బెట్టింగ్ యాప్స్ నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి. Thanks for watching my video.